ఓ పిల్లి ఖరీదు ముప్పై ఐదు లక్షలంటే నమ్ముతారా? ఆ పిల్లిని బహుమతిగా ఇచ్చాడు ఒక తండ్రి కూతురుకండి. పునుగు పిల్లి. ఇప్పుడు అర్థమై ఉంటుంది కొంతమందికి. పునుగు పిల్లి నుంచి అత్యంత విలువైన సుగంధ ద్రవ్యాలు తీస్తారని, ఈ పునుగు పిల్లి నుంచి తీసిన సుగంధ ద్రవ్యం తిరుపతి వెంకటేశ్వర స్వామికి కూడా చాలా చాలా ఇష్టమని కొంతమందికే తెలుసండి. ఇంకా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఆయుర్వేదం దగ్గర నుంచి చాలా చోట్ల నొప్పి నివారణ ఇలాంటి చోట్ల వాడతారు. అసలు ఈ పునుగు పిల్లి గొడవ ఎందుకు వచ్చింది అంటే, ఆ తండ్రి కూతురికి కట్నంగా రెండు పిల్లుల్నిచ్చి ఇంకాస్త అంత డబ్బు, ఇన్ని బిస్కెట్లు, బంగారు బిస్కెట్లు కూడా ఇచ్చాడు. బాగా శ్రీమంతుల కుటుంబ కుటుంబం అండి. ఈ పునుగు పిల్లితో ఆమె ఏం చేసుకుంటుంది, ఏమైనా వ్యాపారం చేస్తుందా అని డౌట్ వస్తుంది కదా. చాలా చిత్రమైన విషయాలు ఉన్నాయండి. పునుగు పిల్లితో తయారు చేసిన కాఫీ అద్భుతంగా ఉంటుంది, టేస్టీ ఉంటుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. మిగిలిన కాఫీలకి అసలు దీనికి సంబంధమే ఉండదు అని కొంతమంది తాగుతున్నారండి. అంటే ఆ పునుగు పిల్లి నుంచి తీసిన దాన్ని ఏమైనా కలుపుతారేమో అని కొంతమందికి డౌట్ రావచ్చు. కాస్త ఆక్వర్డ్గా ఉంటుంది, అయినా వినండి. కాఫీ గింజలు తినిపిస్తారండి పునుగు పిల్లికి. అది అరిగిపోగా మిగిలిన కాఫీ గింజలు, అంటే అది మలం అండి, క్యాక్కెళ్ళొద్దు కదా, అందులో నుంచి మిగిలిపోయిన కాఫీ గింజలు తీసి దాన్ని పొడి చేసి కాఫీ పెట్టి ఇస్తారంటండి. ఈ కాఫీకి ఎక్కడ లేని టేస్టు, ఎక్కడ లేని సుగంధ ద్రవ్యం, అంటే ఆ ఫ్లేవర్ అండి, చాలా అద్భుతమైన ఫ్లేవర్. నేనైతే తాగలేదు, మీలో ఎవరైనా తాగుంటే చెప్పండి. అద్భుతమైన ఫ్లేవర్ ఉంటుంది. అందుకే ఆ కాఫీ కొన్ని వేల రూపాయల ఖర్చు ఉంటుంది అని చెప్తారండి. నిజమే అది, కావాలంటే చెక్ చేసుకోండి, కొన్ని చోట్ల ఆ కాఫీ అమ్ముతున్నారు. ఇక్కడ ఏంటి అసలు ఈ కథ ఏంటి అంటే మీరు ఆలోచించండి ఒకసారి. ఆ అమ్మాయి ఆ పునుగు పిల్లి కాఫీ పెడదాం అనుకుంది, మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే పెట్టొచ్చు. అసలు దీనికంటే పునుగు పిల్లులే అమ్మితే ఎలా ఉంటుంది అని కొంతమందికి ఆలోచన రావచ్చు. కానీ చాలా రేర్ యానిమల్ అండి అది. అంటే అడవుల్లో మాత్రమే సంచరించే యానిమల్, వైల్డ్ యానిమల్ అన్నట్టు. అవి అంత తేలిగ్గా దొరకవు. ఎక్కడైనా తిరుపతి కొండల్లో అక్కడక్కడ కనిపించాయి అని కొంతమంది చెప్తే నేను వింటమే కానీ, నేను వీడియోల్లోనూ ఫోటోల్లో చూడడమే కానీ డైరెక్ట్గా కూడా చూడలేదు. ఎక్కడో జూలోనో గట్రా ఒక చోట అయితే చూశానండి. ఇది పునుగు పిల్లులకున్న ప్రత్యేకత. మరి మనిషి సాటి మనిషిని ఎట్లా చూస్తాడో తెలుసు. మిగిలిన జంతువుల్ని అంటే చేత్కారంగా చూసేవి కొన్ని, వండుకొని తినేసేవి కొన్ని. కానీ దీనికి తినిపించి దాని మలంలో నుంచి తీసి అక్కడ మాత్రం చాలా గొప్పగా ఫీల్ అవుతున్నారండి. అంటే ఇక్కడ ఒకటి ఆలోచించాలి, అందరం కూడా అర్థం చేసుకోవాలండి. అంటే మనం చూసే దృష్టిని బట్టి వాల్యూ మారిపోతూ ఉంటుందా? జంతువు జంతువే కదా, మలం మలమే కదా, కాఫీ కాఫీయే కదా. ఇలాంటివి చాలా విచిత్రంగా అనిపిస్తూ ఉంటాయండి. అంటే పది మంది ఏదైతే అన్నారో అదే బెస్ట్ మనకి, పది మంది ఏదైతే అద్భుతం అన్నారో అదే బెస్ట్ మనకి. ఏమంటారు? ప్రపంచం అంతా అలాగే ఉంది. మరి మీ ఒపీనియన్ ఏంటి ఇలాంటి విషయాల మీద? మీ ఒపీనియన్ ఏంటి? ఇలాంటి విషయాలు కూడా మీకు నచ్చుతున్నాయా? డిస్కస్.